ఒకసారి చూడండి అమ్మా, హెబ్రీ 11వ అధ్యాయం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవను మాటకు రుజువై ఉన్నది. ఇంకొకసారి, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువై ఉన్నది. అంటే విశ్వాసము అంటే కామన్గా అంటే నాకు తెలిసినది అంటే విశ్వాసం అంటే మనము చూడకుండా నమ్మడమే విశ్వాసం అన్నమాట. చూసి నమ్మితే దాన్ని విశ్వాసం అనరు. అంటే విశ్వాసం అనున్నది ఒక నిరీక్షిస్తున్నాం, దాని యొక్క నిజస్వరూపం అంటాడు మరి హెబ్రీ గ్రంథకర్త. విశ్వాసం అనున్నది నిరీక్షించబడుచున్న దాని యొక్క నిజస్వరూపము. అంటే అది నిజస్వరూపము, దేని గురించి అయితే మనం విశ్వసిస్తున్నామో అది నిజస్వరూపము అని చెప్పేసి హెబ్రీ గ్రంథకర్తలు అంటున్నారు. అయితే ఈ విశ్వాసము అనున్నది దీనికి ఒక జాబితా ఉంది. మన పితరులు ఉన్నారనమాట. వాళ్ళు ఏ విధంగా విశ్వసించబడ్డారనేది మనము అదే అధ్యాయంలోన 23 నుండి చూస్తే నేనే చదువుతాను. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువును సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతనిని దాచిపెట్టిరి. ఇక్కడేంటి? విశ్వాసమును బట్టి అన్నమాట. మరి మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్పదని భావించి ఎంచుకొని అల్పకాలపు పాపభోగంలో అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుట కంటే అనుకొనుట ఒప్పుకొనలేదు. కానీ ఏలయనగా అతడు ప్రతిఫలము కలగబోవు బహుమానము దృష్టించెను. మరి ఇక్కడ ఏంటంటే విశ్వాసమును బట్టి అన్నమాట. మరి మోషే సుందరుడు, కానీ ఐగుప్తు రాజు యొక్క మరి భోగభాగ్యాలు ఎంచుకొనుట కంటే దేవుని ప్రజలతో నడుచుట గొప్ప భాగ్యమని విశ్వాసం అన్నమాట. అలాగే ఇంకా వచ్చినట్టయితే విశ్వాసం తర్వాత ఇక్కడ ఫరో కుమార్తె యొక్క ఏలయనగా అయితే ఇక్కడ విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచునట్లును స్వస్థబుద్ధి గలవాడై రాజాజ్ఞకు భయపడక ఐగుప్తును విడిచెను. అతను రాజాజ్ఞకు భయపడక ఐగుప్తును విడిచిపోయినట్టు చూస్తున్నాం. దేవుని ప్రజలతో నడుచుట భాగ్యము, నాకు రాజభోగాలు అక్కర్లేదు, ఐగుప్తు రాజు యొక్క కుమారుడు అనిపించుట కనుక అంటే దేవుని ప్రజలు అంటే ఇశ్రాయేలీలతో నడుచుట నాకు భాగ్యము, నాకు అదే ఇష్టము, నాకు ఈ దేవుని కుమారుడు అని. ఇప్పుడు కామన్గా ఏదైనా ఒక అవకాశం వచ్చేటప్పుడు మనుషుల స్వభావముతో మనము దాన్నే ఎంచుకుంటాం. ఎందుకంటే అది నాకు కలిసి వచ్చింది, నాకు నా తండ్రి వలన ఒక ఆస్తి నాకు కలిసి వస్తుందంటే మనము ప్రాక్టికల్ లైఫ్లో ఉన్న దాన్నే తీసుకుంటాం, కానీ కష్టాలు ఎంచుకోం. అలాగే విశ్వాసమును బట్టి వారు పొడి నీళ్ళ మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడిచి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగే చేయజూచి మునిగిపోయిరి. ఇందులో చూసినట్లయితే ఇది కూడా విశ్వాసమును బట్టే. వాళ్ళ విశ్వాసమును బట్టి మోసే ద్వారా ఐగుప్తు నుండి బయలుదేరేటప్పుడు ఎర్ర సముద్రం మధ్యన నడిచి వారు పొడి నేల నడిచినట్లు చూస్తున్నారు. ఐగుప్తీయులు కూడా అలాగే చేసి మునిగిపోయారనమాట. అంటే ఇది కూడా విశ్వాసం ద్వారా. అలాగే తర్వాత ఇంకా చూసినట్లయితే ఎర్ర సముద్రమున నడిచి ఐగుప్తీయులు అలాగ చేసి నడిచి విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణ చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలిపోయెను. విశ్వాసమును బట్టి రాహాబు వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయతలతో పాటు నశింపకపోయెను. ఇంకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చియు వివరించుట సమయము చాలదు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి మార్గములను జయించిరి. అయితే ఇది ఒక లిస్ట్ అనమాట. అంటే విశ్వాసము అనేది నిరీక్షించబడుతున్న యొక్క నిజస్వరూపమై ఉన్నదని చెప్తూ వీరు విశ్వాస జీవితంలో ఏ విధంగా వీళ్ళు నడిచారు, దేన్ని దేన్ని విడిచిపెట్టి మరి విశ్వాసమును కాపాడుకోవడానికి నడిచారు అని చెప్తూ మరి అక్కడ అదే దీంట్లో 12 అధ్యాయంలోకి ఒకసారి వచ్చినట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపములను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడవని యేసు వైపు చూచుచు అనేసి ఇక్కడ ముగించాడనమాట. అయితే ఇంతవరకు బాగుంది. విశ్వాసము వలన మోసే నాకు ఐగుప్తు ధనం వద్దనుకున్నాడు. మరి విశ్వాసము వలన యెరికో కోట గోడలను కూడా కూల్చివేయడం జరిగింది. అయితే వీళ్ళందరూ యెఫ్తా, సంసోను, గిద్యోను వీళ్ళందరిని గూర్చి చెప్తూ ఇక్కడ ఏంటంటాడంటే, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టే పాపమును అని చెప్పేసి ఇక్కడ ఒకటి కోట్ చేశాడు. ఏంటి ఈ సులువుగా చిక్కులు పెట్టే పాపాలు? అవి సులువుగా చిక్కులు పెట్టే పాపాలను మనల్ని ఎలాగా దేవుని నుండి దూరం చేస్తాయి అనేది మనము మన దైనందిన జీవితంలోనైతేనేమి అసలు ఏంటి పాపాలంటే దేవుడు మనకు కొన్ని నేర్పించాడు. ఏంటి? వ్యభిచారము చేయకూడదు, నరహత్య చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, పొరుగు వారిని ఆశించకూడదు. ఈ విధంగా కొన్ని ఇవి పాపాలు. అంటే బహిరంగంగా మనకి కనిపించే పాపాలు ఇవి. ఎవరైనా చేస్తే అరే రే ఏట్రా ఇంత పాపాన్ని కొడిగొట్టుకున్నాడు అంటారు. అంటే ఇవి బహిరంగంగా కనిపించే పాపాలు, ఇవి గొప్ప పాపాలు, పెద్ద పాపాలు అనుకుంటాం. కానీ సులువుగా చిక్కులు పెడతాయట. అసలు ఇది పాపమే అనుకోము, ఇది పాపము కాదే అనుకోమన్నమాట. అది పాపంలాగే కనిపించదు.
అలాంటివి చాలా సులువుగా చిక్కులు పెడతాయి. ఆ సులువుగా చిక్కులు పెట్టి పాపము వలన ఒకతను రాజ్యాన్నే పాడు చేసుకున్నాడు, రాజ్యాన్నే పోగొట్టుకున్నాడు. The great man, మొట్టమొదటి ఇశ్రాయేలీలకు రాజు, మీ అందరికీ తెలుసుంటుంది. అసలు అతను ఏ విధంగా మరి దేవుని యొక్క ఆజ్ఞను మితిమీరాడు, అసలు ఏ విధంగా దేవుని నుంచి దూరం అయిపోయాడు అనేది ఒక్కసారి మనం కూడా చూద్దాం. ఒక్కసారి మొదటి సమయంలోకి వెళ్దాం, చూస్తాం. మొదటి సమయంలో 13 తీయండి అమ్మా. మొదటి సమయంలో 13 అధ్యాయము 5 వాక్యం నుంచి ధ్యానిద్దాం. ఫిలిష్తీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేయుటకై 30,000 రథములను, 6,000 గుర్రపు రౌతులను, సముద్రపు దరి నుండి ఇసుక రేణువులంత విస్తారమైన జనసమూహములు సమకూర్చుకొని వచ్చిరి. వీరు బయలుదేరి బెతేవేను తూర్పు దిక్కున మిక్మాసులో దిగిరి. ఇశ్రాయేలు దిగులు పడుచు వచ్చి తాము ఇరుకులోనున్నట్లు తెలుసుకొని గుహలోను పొదలలోను మెట్లలోను ఉన్నత స్థలములలోను కూపములోను దాగిరి. కొందరు హెబ్రీయులు యొర్దాను నది దాటి గాదు దేశమునకు గిలాదునకు వెళ్ళిపోయిరి. కానీ సౌలు ఇంకను గిల్గాలులో ఉండెను. జనులందరూ భయపడుచు అతనిని వెంబడించిరి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, మరి సౌలు మొట్టమొదటి రాజుగా తనకు తాను మరి ప్రత్యక్షత పరచుకోలేదు. మరి ఇప్పుడు జరిగినట్టు ఎలక్షన్స్ కూడా జరిగి, లేదంటే వారసత్వముగా అతనికి వచ్చిన అధికారం అయితే కాదు. మరి ఇశ్రాయేలు ఏం చేశారంటే దేవుని దగ్గరికి వెళ్ళి మాకు ఒక రాజు కావాలి, మాకు ముందు నడుచుటకు ఒక నాయకుడు కావాలి, మాకు ఒక రాజు కావాలని మరి దేవుని దగ్గర చేసేటప్పుడు మరి మరి అంటాడు ఎవరితో, మరి సమూయేలుతో అంటానమాట, వాళ్ళు నన్ను విడిచిపెట్టి రాజు కావాలంటున్నారు కాబట్టి వాళ్ళకు రాజు నువ్వు, నేను ఒక వ్యక్తిని చూపిస్తాను, అతన్ని అభిషేకించు, అతనిని నీ రాజుగా ఏర్పాటు చేయమని చెప్పి దేవుని చేత ఏర్పరచబడిన, అంతేకాదు ఇశ్రాయేలీలు అన్నమాట చాలా అందమైన వాడనమాట. మరి ఇశ్రాయేలీలో ఇద్దరు అందగాళ్ళు ఉంటారు, ఒకడు మన సౌలు, ఇంకొక అతను అబ్షాలోం. వీళ్ళిద్దరు నడినెత్తు నుండి అనమాట అరికాళ్ళ వరకు అంత. అందుకే అబ్షాలోము చనిపోయేటప్పుడు దావీదు చాలా బాధపడతాడు, అంత అందగాడనమాట. అలాగే సౌలు కూడా, సౌలుకి ఈ ఛాన్స్ వచ్చింది. ఈ ఛాన్స్ వచ్చేటప్పుడు మరి అభిషేకించబడ్డాడు, రాజుగా నియమించబడేటప్పుడు ఆ దినాల్లో ఇప్పటికి ఇశ్రాయేలీలకి ఫిలిష్తీయులకి యుద్ధమే జరుగుతుంది. మొన్నటి వరకు చూసాం హమాస్ వీళ్ళంతా వీళ్ళ దగ్గర వాళ్ళు అనమాట, ఈ ఫిలిష్తీయుల దగ్గర. అయితే ఆ రోజుల్లోనే జరిగిన సిచ్యువేషన్ అంటే ఫిలిష్తీయులు ఈ ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వచ్చేటప్పుడు పెద్ద దండు అన్నమాట. మరి సముద్రపు ఒడ్డున ఉండే ఇసుక రేణువులంత దండు చూసేసరికి ఇశ్రాయేలీయులు భయపడిపోయారు. అది నిజంగా ఎందుకు భయపడిపోయారు? మరి పూర్వపు దినాల్లోన వీళ్ళకన్నా బలమైన రాజులు ఒక్కొక్కసారి ఆరేసి ఏడుగురు రాజులు వచ్చేటప్పుడు కూడా జయమిచ్చారు కదా. మరి వీళ్ళు చూసి భయపడిపోయి సౌలుని విడిచిపెట్టి పారిపోయారట చాలామంది. కొందరు తుప్పల్లోన, కొందరు గృహల్లోన, ఈ విధంగా కొందరైతే దేశాన్ని విడిచిపెట్టి గాదు దేశానికి పారిపోయారు. ఈ టైంలోన సౌలు ఏం చేశాడంటే, సమూయేలు చెప్పినట్లు అతడు 7 దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు రాపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను. ఇక్కడ నేను ఒకసారి చదివేటప్పుడు ఇక్కడ అసలు ఏం చేశాడు సౌలు? ఏం చేశాడు? జనాలా చెదిరిపోతున్నారు, సైన్యమా లేదు, ఫిలిష్తీయుల మీదకు వస్తున్నారు. కానీ అక్కడ దహన బలులు అర్పించే వ్యక్తి ఒకడు ఉన్నాడు. అతని గురించి ఇతను ఎదురు చూడలేదన్నమాట. చూసావా ఎంత సులువుగా చిక్కులు పెట్టింది. అక్కడ గ్రహించలేకపోయాడు. అరే నేను సరే చూద్దాం, ఎలాగుంటే అలా ఎలాగుంటే అలాగుండే, నేనైతే ఈ పని చేయకూడదు, ఇది యాజకులు చేయాలా, ఇది మరి నేను చేయకూడని పనిది, ఇది నేను చేస్తే తిరిగి నాకు ఇబ్బంది ఉంటుందేమో, నాకు శాపం వస్తుందో మనం గ్రహించలేదు. తన మట్టుకు తాను నిర్ణయం తీసుకున్నాడు, తన స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాడు. తెండి దహన బలులు నేను అర్పించేస్తానని చెప్పేసి దహన బలులు అర్పించడం స్టార్ట్ చేశాడనమాట. దహన బలులు అర్పించను. అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను. సౌలు అతనిని కలుసుకొని అతనికి వందనములు చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగాను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి పారిపోవుటయు నిర్ణయ కాలమున నువ్వు రాకపోయుట ఫిలిష్తీయులు మిక్మాసులో కూడి ఉండుటయు నేను చూచి ఇంకను యెహోవాను శాంతింపక మునిపే ఇశ్రాయేలు గిల్గాలును వచ్చి నా మీద పడుదురు అనుకొని నా అంతట నేనే సాహసించి దహన బలులను అర్పించే అన్నాడు. చూసావా, ఇది ఎంత చాలా ఈజీగా ఉందన్నమాట. అంటే పర్వాలేదు మనము చేసేయొచ్చు, పర్వాలేదు మనం ఈ పని చేయొచ్చు, ఇది యాజకులే చేయక్కర్లేదు, ఇలా అభిషేకించబడిన వారే చేయక్కర్లేదు, మనం కూడా చేసేయొచ్చు. ఎందుకంటే మనకున్న పరిస్థితి అలాంటిది, మనకున్న అవసరం అలాంటిదని నేను సాహసించి చేశాను అంటున్నాడు అనమాట. మరి 7 దినాలు ఆగాడు, కానీ లాస్ట్ అవర్లోనమాట ఆగలేకపోయాడు. చాలా సులువుగా చిక్కులు పెట్టింది. తన మనసుని ప్రేరేపించి, నువ్వు చేసేయి పర్వాలేదు, అతను రాకర్లేదు, నువ్వు చేసే, నువ్వు బలులు అర్పించే, ఏం అవదులే అని ప్రేరేపించబడి దాన్ని గ్రహించలేక మరి అక్కడ బలులు అర్పించినట్లు చూసామన్నమాట.
నా అంతట నేనే సాహసించి దహన బలి అర్పించాను. అందుకు సమూయేలు ఇట్లా అన్నాను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞలు గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యము ఇశ్రాయేలు మీద సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను. అయితే నీ రాజ్యము నిలువదు, పోయింది. ఒక చిన్న పొరపాటు చేశాడు, తన స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాడు, ఆలోచించలేదు. నేనైనా చేసి వచ్చు పర్వాలేదు, ఏముంది వాళ్ళు నా మీద పడుతున్నారు. ఒకవేళ నిజంగా ఆగుంటే, మరి సమయంలో వచ్చిన వరకు చూసుంటే దేవుడు వేరే విధంగా మరి కార్యం జరిగించునేమో. మరి అక్కడ ఆలోచించలేదు, ఇది పాపము కాదు, యెహోవా మాట వినుట, ఆజ్ఞ వినకుండా చేయడమే పాపం. అంటే కామన్గా ఏంటంటే మనము ఏదో వ్యభిచారం చేస్తేనే పాపము, దొంగతనం చేస్తేనే పాపము, ఇలాంటి పాపాల మీదే మనము మనసు పెట్టుకుంటాం. కానీ దేవుని ఆజ్ఞను మీరుట వలన, దేవుని ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మరి దేవుని యొక్క ప్రతి మాటను మనం గైకొనకపోవడం కూడా అది దేవుడు పాపపు లిస్టులో చేరుస్తాడు. మరి సౌలు తన రాజ్యాన్ని మరి ఏ దేవుడైతే అభిషేకించాడో, ఇశ్రాయేలు మీద మొట్టమొదటి రాజుగా మరి ఏ దేవుడైతే అభిషేకించాడో, ఏ దేవుని చేత ఏర్పరచబడ్డారో అదే దేవుని ఏటంటాడనమాట, సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను. నీ గురించి దేవునికి ఒక తలంపు ఉంటుంది, నీ గురించి దేవునికి ఒక ఆలోచన ఉంటుంది. కానీ మనము సులువుగా చిక్కులు పెట్టు పాపాల్లో పడిపోయి ఇది పాపము కాదులే, ఇది మనము చెయ్యొచ్చులే అనుకొని చేయడం వల్ల మరి ఆ తలంపు మన నుండి దేవుడు తీసివేసి మరి ఏంటంటాడంటే నీ రాజ్యము నిలువదు. ఒక్క మాటతో మరి దానికి అపీల్ చేసుకోవడానికి కూడా, అపీల్కి వెళ్ళడానికి కూడా టైం లేకుండా నీ రాజ్యము నిలవదయ్యా, నువ్వేం చేసావు, అది నువ్వు చేయవలసిన పని కాదు, నువ్వెందుకు త్వరపడ్డావు, 5 రోజులు ఆగావు, మరి కొద్ది దినాలు ఆగవలసింది, వాళ్ళు రారులే, నువ్వు ఆలోచించుకుంటా భయపడిపోయి మళ్ళీ జనులు భయపడిపోయారు. కానీ నువ్వు రాజువు కదా, నీకు ధైర్యం ఉండాలి కదా, నీకు ఆలోచన ఉండాలి కదా, నువ్వు ఒక నడిపించే నాయకుడు కదా, నువ్వెందుకు తొందరపడ్డావు, నువ్వెందుకు సాహసించావు? దేవుని యొక్క ఆజ్ఞను నీవు గైకొనలేదు కాబట్టి నీ రాజ్యము నిలవదు అని ఒక్క మాటతో అపీల్ లేకుండా చాలా సులువుగా చిక్కులు పెడతాయి పాపాలు. కొన్ని మనకు తెలియవు, ఇవి పాపమనే తెలియదు, చేసేస్తాం. మన దైనందిన జీవితంలో ముఖ్యంగా కొన్ని విషయాలు నేను గమనించాను. ఆ రెండు విషయాల్లో మరి పెద్ద పెద్ద సేవకులు కూడా, బాగా వాక్యం తెలిసిన వాళ్ళు కూడా మరి ఎందుకు అలాగా చిన్న పొరపడతారు. మొట్టమొదటిగా వివాహ విషయంలోన, వివాహము అన్నిటికంటే ఘనమైనది అని కార్డులో కొట్టిస్తారు.
పిలుస్తారు, పెళ్ళైన తర్వాత తాళి కడతారు, డీజేలు పెడతారు. అంటే దీనివల్ల నేను గ్రహించేది ఏంటంటే, ఒక బలహీనమైన క్రైస్తవుడు ఆ టైంలో అక్కడికి వచ్చేటప్పుడు ఇది చెయ్యొచ్చు, క్రైస్తవులు కూడా ఇవి చేయొచ్చు, అన్యులు చేసినట్టు మనం చేసుకోవచ్చు, ఇది గ్రంథాల్లో ఉంది, వాళ్ళు సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు విశ్వాసులు, చాలా కాలం నుండి విశ్వాసుల్లో ఉన్నారు, ఇవి చేస్తున్నారు కాబట్టి మనము కూడా చేయొచ్చు అని అవిశ్వాసంలోకి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. వివాహ విషయంలో చాలా జాగ్రత్త పడాలా. ఎందుకంటే చాలామంది ఏముందిలేండి బ్రదరు, ఎప్పుడో చేస్తాం కదా, ఏముంది దేవుని పాటలు పాడతామే కదా అంటారు. కానీ అది కాదు. అల్లరితో కూడిన ఆటపాటలు ఏవి చేయొద్దు అంటున్నాడు దేవుడు. మరి అలాగే కొన్ని కొన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఇది పాపమే కాదనుకుంటాం, ఇది అసలు ఏమీ కాదులే అనుకుంటాం, మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటాము, మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటాము. ఇది దేవునికి వ్యతిరేకమైన ఏం పాపం జరిగింది, వాళ్ళు మన దగ్గరలే కదా, వాళ్ళు పిలుస్తున్నారు కానీ వాళ్ళు వేరేగా హోటల్ నుండి తెప్పిస్తున్నారు కదా, పర్వాలేదు మనము తినొచ్చు అన్న ఒక మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని చాలా సులువుగా చిక్కులు పెట్టేస్తాయి పాపాలు. అసలు ఆదాము జ్ఞానవంతుడండి. మరి భూమి మీద ఉన్న జంతువులన్నిటినీ ఆదాము ముందు తీసుకొచ్చి వీటికి పేర్లు పెట్టమన్నప్పుడు చీమకు చీమ, దోమకు దోమ, మరి దాని తాలూకా పరిమాణమును బట్టి ఆ జంతువులకి పేరు పెట్టిన గొప్ప జ్ఞాని అయిన మరి ఆదాము ఎంత మోసపోయాడు. ఇది ఒక మాట దేవుడు చెప్పేశాడు, నేను తినలేదు, నీవు సృష్టించిన అవ్వ తినమంటే తిన్నాను అన్నాడు. కానీ ఒక్క అంటే చాలా సులువుగా చెప్పుకో. అక్కడ సాతాను వచ్చి ఇది నిజమా, ఇది నిజమా అని జస్ట్ ఒక చిన్న అబద్ధం చెప్పాడు అంతే. దాన్ని పడిపోయారు అనమాట. అంటే సులువుగా చిక్కులు పెట్టు పాపాలన్నవి మనకు కనిపించని చాలా భయంకరమైన పరిస్థితుల్లోనికి మనల్ని నెట్టేస్తాయి. దేవుని నుండి మనకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ దూరపరుస్తాయి, దేవునికి మనల్ని దూరంగా చేస్తాయి. ఇవి బయటికి కనిపించవు, ఇవి బహిరంగంగా బయటికి కనిపించవు, ఇవి బహిరంగ పాపమని మనకు తెలియదు. మనము గ్రహించలోపే మనకు జరగవలసిన నష్టము జరిగిపోద్ది అనమాట. మళ్ళీ ఇతని గురించే మళ్ళీ చూద్దాం. ఒకసారి చూడండి అమ్మా, 15, అదే మొదటి సమయంలోన 15లోన మళ్ళీ చదువుతాను. సైన్యములకు అధిపతి యెహోవా ఇలా సెలవిచ్చినది ఏమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తు నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందున వారి మీదకు వచ్చిరు కదా. కాబట్టి నీవు పోయి కనికరించక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురలేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధాభములని అన్నింటినీ హతము చేసి వారికి కలిగిన అంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పేసి అమాలేకీయుల గురించి రాజుకు అనమాట సౌలు చెప్తున్నాడు, బాబు ఇశ్రాయేలీలు వచ్చే టైంలోన వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు మీ పితరులకి, వాళ్ళని నీవు కనికరించొద్దు, ఎవరిని కనికరించొద్దు, పిల్లల్ని కూడా చంపేయి, పశువులను కూడా చంపేయి, ఏవి మిగల్చకుండా మొత్తము నాశనము చేసి రమ్మని మరి ఒక ఆజ్ఞ వచ్చింది. ఆజ్ఞ వస్తే మరి సౌలు ఏం చేశాడు? ఇందులోన 9 చూసినట్లయితే సౌలు జనులను గూడి అగాగును, గొర్రెలను, ఎడ్లను, క్రొవ్విన గొర్రె పిల్లలను మొదలైన వాటిని మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని పశువులని నిర్మూలము చేసెను. ఇక్కడ ఆజ్ఞ ఏంటి? ఏం చెప్తున్నాడు దేవుడు? వాళ్ళు కనికరించలేదు, మీ పితరులను వాళ్ళు కనికరించలేదయ్యా, వాళ్ళు మార్గంలో వాళ్ళని ఇబ్బంది పెట్టారు, వాళ్ళు రానివ్వలేదు, వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు, కాబట్టి నువ్వు నాశనం చేస్తే పాపం అనేది ఏ రూపంలో ఉండకూడదు, పిల్లల్ని చూడొద్దు, ఎద్దులను చూడొద్దు, గార్ధబాబులు దేనిని చూడొద్దు, మొత్తం నాశనం చేసే అని చెప్తే సౌలు ఏం చేశాడంటే ఆ మాట ఎవరికి చెప్పాడు? సైనికులకు చెప్పలేదండి. ఇక్కడ మనం గ్రహించాలి ఒకటి, ఇది సౌలుతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు దేవుడు, సౌలుతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళి వాళ్ళని చంపేమంటే మరి ఆ విషయము ఇతను ఏం చేశాడు? ఇక్కడికి వచ్చేసరికి 9వ సౌలు జనులను కూడి, ఇక్కడ ఇద్దరు కూడారు, ఒకటి సౌలు, రెండు జనులు, అంటే సైన్యం, అందులో సౌలు కూడా ఉన్నారు. కానీ ఆజ్ఞ వచ్చింది ఎవరికి? సౌలుకు వచ్చింది. సౌలు జాగ్రత్త పడాలి కదా, దేవుని ఆజ్ఞ ఇచ్చాడు, మొత్తం ఏవి వదలొద్దు, మొత్తం నాశనం చేశాయి, మొత్తం చంపేశాయి, గొర్రెలు కాదు పిల్లల్ని కూడా చంపాయి, కనికరించొద్దు. పాపము ఏ మూలున్నా దాన్ని విడిచిపెడితే అది పెద్ద వటవృక్షం అయిపోయి మనల్ని తినేస్తుంది. దేవునికి తెలుసు, అందుకే విడిచిపెట్టొద్దు, మొత్తం అందరిని నాశనం చేసేయమని మరి చెప్తే ఇక్కడ సౌలు చేసిన పని ఏం చేశాడంటే మరి గొర్రెలను, ఎడ్లను, కొవ్విన గొర్రె పిల్లను మొదలైన వాటి నుంచి మంచి వాటిని నిర్మూలన చేయగా పనికి మాలిన వారిని నీచ పని నిర్మూలన చేశాను. మరి చెప్పింది ఒకటి, చేసింది ఒకటి చేశాడు. వద్దు, ఏమీ మిగల్చొద్దు, మీకు కావలిస్తే నేను ఇస్తానని చెప్తే గొర్రె పిల్లలు మంచి బలిసిన వాటిని ఉంచేసి మిగతా పనికిరానివి జబ్బుతో కూడినవి అనమాట తీసుకొచ్చేసాడు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే వెంటనే దేవుని వాక్యం వచ్చింది. సౌలుతో మాట్లాడలేదు, సమూయేలుతో మాట్లాడుతున్నారు దేవుడు. ఏంటంటాడంటే, అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగ చేశాను, సౌలు నన్ను అనుసరింపక వెనుకకు తీసి నా ఆజ్ఞలు గనక గైకొనకపోయిన గనుక అతని రాజ్యము నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. దేవుడు ఎంత బాధపడుతున్నాడండి నిజంగా. అరే నేను చెప్పింది నేను ఏం చెప్పాను, నా మాటలు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఒక్కొక్కసారి మన పిల్లలు మనము చెప్పిన మాట వినకపోయినప్పుడు, అంటే ప్రేమను బట్టి మనము వాళ్ళని ఏం అనలేం, కానీ మనసులో చాలా బాధపడతాం. అరే ఎందుకు ఇలా జరుగుతుంది, నా మాట ఎందుకు వినడం లేదు, నేను అన్నీ చూస్తున్నాను కదా, బాగా పెంచుతున్నాను కదా, సమాజంలో మంచి స్టేటస్ ఇవ్వాలని అనుకుంటున్నాను కదా, కానీ ఎందుకు ఇలా జరుగుతుందని గట్టిగా గద్దించలేక ఉండలేక చాలా పశ్చాత్తాపపడే పరిస్థితి ఉందన్నమాట. ఇక్కడ కూడా అడిగే జరిగింది, అరే నేను ఒకటి చెప్తే మరి సౌలు ఒకటి చేసాడు, నేను అతన్ని రాజుగా ఉంచినందుకు నాకు చాలా బాధగా ఉంది, పశ్చాత్తాపం పడుతున్నాని చెప్పేసి దేవుడు పశ్చాత్తాపం పడినట్లయితే నిజంగా ఎంత ఇదంటే మరి ఎంత దుఃఖిస్తున్నాడో. మరి నేను అధికారం ఇచ్చాను, నీకు రాజ్యం ఇచ్చాను, ఇశ్రాయేలీయులకు మొట్టమొదటి రాజుగా నేను నియమిస్తే నా ఆజ్ఞలు పాటించకుండా నేను ఏది చెయ్యమంటే అది చేయకుండా నీ మనసుకు ఏది నచ్చితే, నీ మనసుకు ఏది చేస్తే అదే తోచి వల్ల నేను పశ్చాత్తాపడుతున్నానని చెప్పేసి ఇక్కడ వాక్యం చూస్తున్నాము. ఆ తర్వాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగునుగాక, యెహోవా ఆజ్ఞలను నేను నెరవేర్చి తిననగా. చూసారా ఎంత డేరింగ్గా చెప్తున్నాడు. నిజంగా చెప్పింది చెయ్యకపోగా నేను యెహోవా ఆజ్ఞలను నెరవేర్చి తిని అని చెప్పి తిరిగి సమూయేలుతో అంటున్నాడు అనమాట. సమూయేలు, అలాగైతే నాకు వినపడుచున్న గొర్రె రల్పులు ఎడ్రలంకలు ఎక్కడివి? రే నేను మొత్తం చంపమన్నాను కదా, మొత్తం కాల్చేయమన్నాను కదా, మరి గొర్రెల అలుపులు ఎడ్ల రంకెలు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయి, అవి ఎక్కడి నుండి తీసుకొచ్చారు అని చెప్పి మరి సౌలుకి అడిగేటప్పుడు అందుకు సౌలు అమాలేకుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి. చూసారా ఎంత ఈజీగా తప్పించుకుంటున్నాడు. అక్కడ దేవుని ఆజ్ఞ అనేది సౌలుతో ఆజ్ఞ వచ్చింది, నువ్వేటిని విడిచిపెట్టొద్దంటే జనుల మీద తోసాడు. అరే రే నాదు కాదు, అమాలేకీయుల తాలూకు ఇవన్నీ జనులే తీసుకొచ్చారు అన్నట్టు తోసేస్తున్నాడు అనమాట. ఏంటంటాడు, ఈ గొర్రెలను ఎడ్లను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటిని మేము నిర్మూలం చేసేది మనగా. సమూయేలు, నీవు మాటలాడ పని లేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట తెలియజేతును. అయితే అప్పుడు ఏంటంటాడు ఇక్కడ మరొకసారి 23వ వచనం చూసినాడు. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించడం వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటేను ఆజ్ఞలు గైకొనుటయు పొట్టేలు కొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట యను పాపముతో సమానము. చూసారా ఇక్కడ ఏంటంటున్నాడు? ఒక్క మాటతో చేసాడనమాట. మరి దేవుని మాట నువ్వు వినలేదు కాబట్టి ఎంత పాపం అని దేని సాదృశ్యం చెప్తున్నాడంటే, సోదె చెప్పుట కన్నా పాపము. దేవుని మాటని వినలేదు, దేవుని ఆజ్ఞలు నువ్వు పాటించట్లేదు, దేవుడు ఏం చేయమంటే నువ్వు నచ్చినట్లు చేసేస్తున్నావు. అంటే ఇందులోనే ఏంటంటే ఇవన్నీ చాలా సులువుగా చిక్కులు పెట్టే పాపాలు అనమాట. ఇది ఇందులోన పాపమేమి లేదు అన్నట్టే ఉంటుంది. మరి మొత్తం కాల్చేసే అమాలేకీయులను విడిచిపెట్టొద్దంటే ఇతను ఏంటంటున్నాడంటే, ఈ జనులు ఇలాగ చేశారు, నేను కాదు అంటున్నాడు. జనులు దగ్గరికి వెళ్ళి ఈ వాగ్దానం రాలేదు, డైరెక్ట్గా సౌలుతో సమూయేలు మాట్లాడుతున్నాడు. ఇది దేవుని యొక్క వాగ్దానాలు, నీవు అమాలేకీయులను మొత్తం కాల్చేసాయి అంటే సౌలు ఏం చేస్తున్నాడంటే సులువుగా జనుల మీద తోసాడు, సైన్యం మీద తోసాడు. తర్వాత ఏంటంటాడంటే వాళ్ళే తీసుకొచ్చారు, వాళ్ళే తీసుకొచ్చారు కానీ నేను తేలేదు అన్నట్టంటే నువ్వేమీ మాట్లాడొద్దు, దేవుడు మొత్తం చూస్తున్నాడు. మనము ఒక్కొక్కసారి మన తప్పిదములు కప్పించుకోవడానికి, మన దీన్ని కప్పించుకోవడానికి పక్కోళ్ళ మీద నెట్టేస్తాం. అది కాదండి, వాళ్ళు మరి పిలిచారు, మరి కాదనలేకపోయాను, వాళ్ళు బాగా దగ్గడోళ్ళండి. మరి ఏ విధంగా 2 సార్లు పాపము నిజంగా చాలా సులువుగా పర్వాలేదులే, ఇది చెయ్యొచ్చు, ఇది నేను చేసేయొచ్చు, ఇందులో పాపము లేదు, ఇందులో దేవునికి వ్యతిరేకం పైన ఏమీ లేదని సౌలు 2 సార్లు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించేసాడు. అక్కడ చూసినట్లయితే ఫిలిష్తీయుల మీదకి వచ్చేస్తున్నారు, నేను దహన బలులు అర్పించాలి, నేను బలులు అర్పించవచ్చు, పర్వాలేదు, దేవుడు నా బలులు కూడా తీసుకుంటాడని తనను తాను మరి స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాడు, తన సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నాడు, తన రాజ్యాన్నే పాడు చేసుకున్నాడు. అమాలేకులను చంపే, వాళ్ళని విడిచిపెట్టొద్దు, వాటి గొర్రెలను తేవద్దు అన్నప్పుడు కూడా తనను తాను సమర్థించుకున్నాడు, జనుల మీద నెట్టేశాడు, ఇది తప్పు కాదే అనుకున్నాడు. కాబట్టి ఈ ఉదయ కాలమందు మనం ఆలోచించాలా, మన దైనందిన జీవితంలోన ఏం చేస్తున్నాము? చిన్న చిన్న పొరపాటు సులువుగా చిక్కులు పెట్టే పాపాలు మనం గ్రహిస్తున్నామా లేదా? అసలు ఏవి సులువుగా చిక్కులు పెట్టే పాపాలు, ఇది చేయొచ్చా చేయకూడదా? మన ఆచార వ్యవహారాలు ఏదైతేనేమి, మన వివాహాల్లోనైతేనేమి, మన పక్కింట్లో చేసే పూజల్లోనైతేనేమి చాలా మెలకువగా ఉండాలి. వాళ్ళు మమ్మల్ని భ్రమ పెడతారు, వాళ్ళు మమ్మల్ని అయితే అది వాళ్ళ దృష్టిలో అది తప్పు కాకపోవచ్చు, ఎందుకంటే దేవుని గురించి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి వాగ్దానాలు లేవు, వాళ్ళ విషయంలో అది తప్పు కావచ్చు, తప్పు కాకపోవచ్చు. కానీ మనకు వాగ్దానం ఉంది, మనకి వాక్యం ఉంది, మనము దేవుని సన్నిధిలో ఎలా చేయాలో మనకు తెలుసు, ఏది భుజించకూడదో తెలుసు, ఏది మరి ఏంటంటే శ్రేష్టమైనవో, ఏవి పూజార్హమైనవో ఇవన్నీ మనకు తెలుసు. కాబట్టి సులువుగా చిక్కులు పెట్టే పాపాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల వివాహ విషయంలోనైతేనేమి, మరి ఆచార వ్యవహారాల విషయమైతేనేమి, మనం ఏమైనా మొగమాట పడ్డామా? మరి సౌలు తన రాజ్యము పోగొట్టుకున్నట్టే మనము కూడా మరి దేవునికి దూరమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఉదయ కాలమందు మనం గ్రహించాలి, ప్రభువా సులువుగా చిక్కులు పెట్టే పాపాల నుంచి మమ్మల్ని విడిపించండి. ఆ సులువుగా చిక్కులు పెట్టే మనుషుల నుండి మనల్ని దూరం చేయమని అతను ప్రార్థిస్తాం. మరి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. మరి వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.